నా పేరు అహమద్ ఖాన్ నేను టిగుట్ట ఫైర్ స్టేషన్ మహబూబ్నగర్లో ఉంటాను ఒక రెండు మూడు దినాల నుంచి దేవేందర్ నాయక్ అనే వ్యక్తి బోపల్లి తాండాలో ఉంటాడు అతను నా పాత కేసులు ఫోటోలు గ్రూప్లో వేయడము ఫేస్బుక్లో వేయడం జరిగింది ఆ ఎవిడెన్స్ మొత్తం నేను తీసుకొని వన్ టోన్ సిఎసార్కి కంప్లైంట్ వేయడం జరిగింది నాకు వన్ ట్ వన్ సి సార్కి ఇచ్చిన తర్వాత మళ్ళా ఈ నిన్న నైట్ కూడా బెదిరించడం కాలు కూడా వచ్చినాయి నేను మనస్ఫూర్తిగాను కోరుకుంటున్నాను వన్ ట్వన్ సిఏ గారికి నాకు న్యాయం చేయాలని ఇంకా ఒకటి ఇట్లా ఫేస్బుక్లో వేయాలి గ్రూప్లో వేయాలి ఇది ఇల్లీగల్ ఇది ఏదైనా ఉంటే నువ్వు లీగల్గా ఫాలోగా తర్వాత వచ్చేసి ఏ గ్రూప్లో వేసిండు అనేది నేను దానికి కొన్ని ఎవిడెన్స్ పెట్టుకోవడం జరిగింది నిన్న సారికి కూడా సార్కి కూడా చూపించడం జరిగింది తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పారు నాకు నా ఫ్యామిలీకి ఒక త్రీ డేస్ నుంచి బాగా హరాస్మెంట్ చేయడం జరుగుతుంది దేవ్ దేవేందర్ నాయక్ నాలాగా చాలామందిని ఇట్లా చేసిండు ఆల్రెడీ కానీ నేను అది చెప్పకూడదు నేను ఎందుకు చెప్తున్నా అంటే నా ఫ్యామిలీ వేరే ఉంచి ఫోన్లు చేస్తే అసలు నా ఫ్యామిలీ ఈరోజు కూడా మూడు దినాల నుంచి చాలా బాధలో ఉన్నారు చాలా ఇబ్బందిలో ఉన్నారు నేను మనస్ఫూర్తిగా డిపార్ట్మెంట్ నుంచి ఒకటే కోరుకుంటున్నాను నాకు న్యాయం కావాలి ఇతను మళ్ళా వేరే వాళ్ళకు ఇట్లా బ్లాక్మెయిల్ చేయకూడదు వేరే వాళ్ళ మీద ఇట్లా తప్పు ప్రచారం చేయకుండా చూడాలని నేను కోరుకుంటున్నాను నీకు ఏదైనా ఉంటే నువ్వు లీగల్గా వచ్చి నా దగ్గర మాట్లాడు నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతున్నాను వేరే వాళ్ళకు కానీ ఇంకా రేపు నాడు నాకు కానీ నా ఫ్యామిలీ కానీ ఏమైనా జరిగితే టోటల్ బాధ్యత దేవేందర్ నాయక్ది దేవేందర్ నాయక్ వచ్చేసి బోపల్లి తా బోపల్లి తాండలో ఉంటాడు వాళ్ళ తండ్రి పేరు వచ్చేసి గోపి నాయక్ నేను అన్నీ సిఎసార్కి చెప్పడం జరిగింది పోయిన వెంబడే యాక్షన్ కూడా సార్ తీసుకున్నారు తప్పకుండా నా న్యాయం జరుగుతున్నాను అనుకుంటున్నాను నేను వన్ టౌన్ చేయసారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాను